నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు దిరిసి వెంకటరావు అండి.
అన్న, చూస్తున్నారు ఈరోజు మొన్న జరిగిన వినుకొండ సంఘటన మీరు చేసే ఉంటారు. వైసీపీలో ఆరోపిస్తున్నారు ఈరోజు రెడ్ బుక్ పేరుతోనే రాష్ట్రంలో TDP లో అల్లకల్లోలం సృష్టించి ఇలా చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు?
అదంతా అవాస్తవం అండి. ఎందుకంటే గతంలో జరిగిన దుర్మార్గాలని ఆయన అప్పుడున్న అధికారులు కానీ, అప్పుడు చేసిన ప్రజాప్రతినిధులు కానీ, అప్పుడు జరిగిన అరాచకాలు దరిదాపుగా 600 మందికి పైగా అప్పుడు మర్డర్లు జరగడం జరిగింది. దళితులు, ఎస్టీలు, మైనారిటీలు, ముఖ్యంగా బీసీలు, ఈ కులాలలో ఉన్న వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేశారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన ఏం చేశారంటే, అప్పుడు ఎవరైతే ఈ అసాంఘిక కార్యకలాపాలకి వాళ్ళకి కొమ్ముగాసిన నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆయన రెడ్ బుక్లో నోట్ చేసుకున్నారు. అలాంటి పరిపాలన జరగకుండా ఉండటం కోసం, జాగ్రత్త పడటం కోసం ఆ మాట అన్నారే తప్పించి, మా ప్రభుత్వంలో ఎక్కడా కూడా గతంలో తీసుకున్న ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపించి 42 సంవత్సరాలు అవుతుంది. ఈ 42 సంవత్సరాల్లో ఎక్కడా కూడా దుర్మార్గమైన పాలనకి ఎక్కడా అవకాశం లేదు. ఎప్పుడూ కూడా ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు కానీ, నందమూరి తారక రామారావు గారు కానీ ప్రజా సంక్షేమాన్ని చేశారే తప్ప హత్యా రాజకీయాలు కానీ, లేదనుకుంటే అనవసరమైన ట్రోలింగ్స్ కానీ, ఈ శవాలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయటం కానీ వాళ్ళు ఎప్పుడూ చేయలే. మీకు ఉదాహరణ చెప్పాలంటే, ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనం తీసుకుంటే, హత్యా రాజకీయాలు, శవ రాజకీయాలు అనేది కూడా వాళ్ళ కుటుంబం నుంచి, ఆయన నుంచే స్టార్ట్ అయిందండి. అది ఎందుకు చెప్తున్నాం అంటే ఈ మాట, తండ్రి చనిపోయాడు ముఖ్యమంత్రి, ఎంతోమంది చనిపోయారు, గుండె అయిపోయింది అన్నారు. కానీ తండ్రి శవం కూడా, శకలాలు కూడా తీయక ముందే ఈయన ఎమ్మెల్యేలను పోగు చేసుకుని కాంగ్రెస్ పార్టీ మీద ఒక అల్టిమేటం ఇచ్చాడు. ఈయన ఏమి ఇచ్చాడు? నాకు ముఖ్యమంత్రి ఏమండి, మా నాన్న చచ్చిపోయాడు అని చెప్పని శవాన్ని అడ్డం పెట్టుకుని శవయాత్రతో చేస్తా అక్కడ ఆ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేసి రకరకాల ట్రోలింగ్స్ చేసి అటు సోనియా గాంధీ మీద కానివ్వండి, అప్పుడున్న నాయకుల మీద కానివ్వండి, ఒక వ్యతిరేక ప్రచారం చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఆ వ్యతిరేక ప్రచారం ద్వారా ప్రజల్లోకి వెళ్ళి అప్పుడు ఎవరైతే వాళ్ళ నాన్నగారు ఉండగా మరణించారో వాళ్ళందరి దగ్గర కూడా ఓదార్పు యాత్ర అనే పేరుతో శవరాజకీయంతోనే అతను ఈరోజు అధికారాన్ని చేపట్టడం జరిగింది. సరే, ఆ రోజు ప్రజలు నిజంగా ఎవరైనా సరే ఒక మహానాయకుడు, మంచి నాయకుడు చనిపోయాడు, వాళ్ళ కొడుగ్గా ఆయన ఆదరించారు, 151 సీట్లు ఇచ్చి 2019లో ఆయన గెలిపించడం జరిగింది. ఆయన గెలిచిన కాడి నుంచి కూడా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అంటే సామాన్యుడు ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్లో కానీ, ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, లేదనుకుంటే మండల పరిషత్తులో కానీ, లేకపోతే ఇంకో చోట కానీ ఎక్కడా కూడా న్యాయం జరగకుండా వాళ్ళ నాయకులకే పెత్తనాలు అప్పచెప్పి గ్రామ స్థాయిలో కూడా అలాంటి నాయకత్వాన్ని పెంచి పోషించి విష సంస్కృతికి ఆయన బీజం వేయటం జరిగింది. ఆ బీజంలో భాగంగా ఈరోజు అదే సంస్కృతిని కొనసాగించాలనే ఆలోచనతో ఆయన ఆ ఫోబియాలోనే ఉండి ఈ 5 ఏళ్ళు పరిపాలన చేశారు. అది మాకు వద్దు అని చెప్పని ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు కూడా ఆయన పరిపాలన మాకు వద్దని చెప్పని ఆయన్ని తిరస్కరించి ఈరోజు 165 64 సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ప్రజలు కల్పించారు. ఇది ఎవరో కూడా రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం ఓటు అనే హక్కు ద్వారా వాళ్ళ హక్కుని వాళ్ళు వినియోగించుకున్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా సంక్షేమానికి పెద్దపీట వేసి చంద్రబాబు నాయుడు గారు మరి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 1000 కలిపి మరి 3000 ఉన్న పెన్షన్ 4000 వెంటనే 1000 పెంచి ఆయన అధికారం చేపట్టిన 15 రోజుల్లోనే 7000 రూపాయలు వృద్ధులకి, 3000తోనే అరాకొరాగా బతికే వికలాంగులకి 6000 చేసి, అట్లాగే 5000 వచ్చే వాళ్ళకి 10,000, 15,000 దాకా కూడా చేసి ఇవాళ సంక్షేమం ఎలా చేయాలనేది నాంది చూపించారు ఆయన. మేము అనుకుంటుంది ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవంగా నిన్న జనరల్గా ఏంటంటే వ్యక్తిగత కక్షలు ఉన్నాయి, వాళ్ళు కొట్టుకున్నారు గతంలో వైసీపీ నాయకులు, వాళ్ళ మధ్య ఏముందనేది లోకల్గా అడిగితే మనకు తెలుస్తుంది. ఈయనకు ఒక టీవీ ఛానల్లో, ఈయనకు సపోర్టింగ్ ఛానల్స్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఆయన ఏం చేశారు, గతంలో ఒక కుర్రాడిని ఇక్కడ మన పక్కనే రేపల్లెలో బతికొండగా వాళ్ళ పార్టీ రెడ్ల కుర్రాళ్ళు వాళ్ళ అక్కను కామెంట్ చేశాడని, ఏంటి ఇది తప్పు చేస్తున్నారు, మా అక్కని ఎందుకు అంటున్నారు, మేము జాగ్రత్తగా నిజాయితీగా బతికేవాళ్ళం అని ఒక క్వశ్చన్ చేసినందుకు అతన్ని కొట్టి నోట్లో గుట్లు బతికుండగానే పెట్రోల్ పోసి కాల్చి చంపేశారు. అట్లాగే ఒక ఎస్సీల్లో, నేను ఒక ఎస్సీ వాడిగా చెప్తున్నా, ఒక ఎస్సీల్లో ఒకడు ఐఏఎస్, ఐపీఎస్ డాక్టర్ అవ్వటం అనేది చాలా కష్టమైన విషయం. అలాంటిది ఒక డాక్టర్ సుధాకర్, ఒక ఎస్సీ క్యాండిడేట్, మాస్కులు లేవని అడిగినందుకు అతను ఏంటంటే మాస్కులనే కాదు, అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాడు. ఏ విధంగా ప్రశ్నించాడు? మీ ఆలోచన విధానం కరెక్ట్ కాదు, కరోనాలో ఇంకా మనం బలమైన సేవలు అందించాలి దిగువ వర్గాలకి అని ప్రశ్నించిన దాన్ని మాస్క్ పేరుతో అడిగాడని చెప్పని అతన్ని కొట్టి నిర్దాక్షిణ్యంగా పోలీసులతో కొట్టించి దారుణంగా చంపించాడు. ఇప్పుడు వ్యక్తిగా అప్పుడు ఆ రోజున ఏ రోజున కూడా అట్లాగే ఒక దళిత ఎంపీ, తిరుపతి ఎంపీ గారు చనిపోయాడు, వాళ్ళ పార్టీ నాయకుడే, కనీసం ఆయన్ని పలకరించిన దాఖలాలు కూడా లేవు. అప్పుడెప్పుడు కూడా ఈ 5 ఏళ్లలో ఏ రోజున కూడా ఏ ఒక్క వ్యక్తి మరణించినా సామాజిక, అలాగే అనంతబాబు వాళ్ళ ఎమ్మెల్సీ, సుబ్రహ్మణ్యం ఒక ఎస్సీ కుర్రాడు డ్రైవర్గా చేసుకుంటున్నాడు. మరి వాళ్ళ మధ్య ఏం జరిగిందనేది మనకు అనవసరం. డైరెక్ట్గా అతన్ని వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి డ్రైవర్గా శవాన్ని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పచెప్పి వాళ్ళని కనీసం ఏంట్రా బాబు అని పలకరించే పరిస్థితి కూడా లేదు. తెలుగుదేశం మా ఎస్సీ నాయకులందరూ మేమందరం వెళ్ళి అక్కడ పోరాటాలు చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేసి మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు కూడా, విచిత్రం ఏంటంటే ఎస్సీ వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దారుణాల్లో ఏ కుటుంబాన్ని కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో కానీ ఆయన కానీ ఆయన మంత్రులు కానీ ఎవరూ కూడా కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించడం లేదు. ఇదంతా బహిర్గతం, అందరికీ తెలిసిందే, ప్రపంచం మొత్తం తెలిసే విషయం. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ రోజు ఎప్పుడూ లేనిది ఈరోజు శవం కనపడగానే ఆయన అదేదో వాళ్ళ ఇంటర్నల్ తగాదాలని పార్టీ పులిమి వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళ ఉన్నదేమో పిల్లాడు చచ్చిపోయిన బాధలు ఉంటే అమ్మ మీకు సంక్షేమ పథకాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అని చెప్పని. ఇప్పుడు ఎక్కిన నెల రోజుల్లో ఏ ముఖ్యమంత్రి, ఇప్పుడు మీరు కూడా ముఖ్యమంత్రిగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక నెల రోజుల్లోనే మీరు ఎన్ని సంక్షేమ పథకాలు చేశారో ఎన్ని తెచ్చారో ఒకసారి మీరు ఆ పునరాలోచించుకోవాలి. ఇది చట్టాలు, రాజ్యాంగబద్ధంగా జరగాలి. ఏదైనా సరే ప్రభుత్వం అనేది ఒక నిర్ణయాధికారం ప్రకారం ఒక పని చేయాలంటే కూడా మంత్రివర్గం కానివ్వండి, అసెంబ్లీలో తీర్మానాలు చేసి ప్రవేశపెట్టాలన్న ఇంగిత జ్ఞానం కూడా మీకు లేకుండా అమ్మఒడి ఇచ్చారా నాన్నఒడి ఇచ్చారా అనేది ఒకటి. ఈరోజు ఉన్న పరిస్థితి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ 10 లక్షల కోట్లు ఈయన చేసిన అప్పుని ఏ విధంగా దీన్ని పూడ్చాలి, కొత్తగా ఈ ప్రజలందరికీ ఏ విధంగా సంక్షేమాన్ని అందించాలి, ఇంకా ఈ పేదరికాన్ని పారదోలటం కోసం మరి రాష్ట్రంలో ఉద్యోగ కల్పనలో కానీ ఉపాధి కల్పనలో కానీ మరి సంపద సృష్టించే విషయంలో ఆయన పడుతున్న కష్టం ఈ నెల రోజుల్లో అందరూ చూస్తున్నారు. ఎందుకంటే ఎంపీలకి ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో మీరు మనకు రావాల్సిన నిధులు విధులు విభజన చట్టంలో కావాల్సినవి కానివ్వండి, ఏదో పక్క రాష్ట్రం మరి మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి విభజన అంశాల్లో అక్కడి నుంచి మనకు రావాల్సిన ఏంటి, రావాల్సిన అమౌంట్ అంతా కూడా వాళ్ళకి మనం ఏం చేయాలి, మనం ఏం తీసుకోవాలనేది చక్కగా ఒక మంచి సద్భావంతో పనిచేసుకుంటూ వెళ్తున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అనేది ప్రపంచం మొత్తం తెలుసు. అంటే ఈయన పరిస్థితి ఏంటి, వాళ్ళ నాన్నగారి పరిస్థితి ఏంటి, వాళ్ళ తాతగారి పరిస్థితి ఏంటి అనేది రాష్ట్రం మొత్తం తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఆయన ఆలోచన ఏంటి అనేది రాష్ట్రం మొత్తం కూడా తెలుసు. కనుక ఇవాళ ప్రజలు ఎవరో కూడా, కాకపోతే మేము కోరుకునేది ఒకటే. నాకు తెలిసి పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఒక వింత వ్యాధితో బాధపడుతున్నట్టున్నాడు. అదేంటంటే శవాలు కనపడితే అక్కడికి వెళ్ళి రాజకీయాలు చేయటం, అక్కడికి వెళ్ళి సందర్భం లేని మాటలు, అసందర్భోచితమైన మాటలు మాట్లాడటం, అక్కడికి వెళ్ళినాక మళ్ళీ మీడియాను కూడా మీరు ఆంధ్రజ్యోతి లేదనుకుంటే మీరు TV5 TV9 అనే టైపులో మాట్లాడటం, అలాంటి ఒక వింత పోకడ ఆయనలో మొదటి నుంచి ఉంది. ఈ మధ్య మహేష్ సినిమాలో చూశాను నేను అది. ఆ సినిమా పేరు నాకు గుర్తు రావట్లేదు, కానీ అందులో విలను మనుషులు చనిపోతే అక్కడికి వెళ్ళి వాళ్ళని చంపేసి పూడ్చిపెట్టిన తర్వాత పక్కనే జనంలో ఉండి వింతంగా ఆనందం పొందుతాడు. ఈయన ముఖంలో శవం దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు గమనించండి, నవ్వుతాడు. ఇప్పుడు జనరంగా అక్కడ అంత విషాదంలో ఉన్నారు వాళ్ళు, పాపం బిడ్డ చచ్చిపోయి ఏ విధంగా చచ్చిపోయాడు అనేది తర్వాత విషయం అది. అలాంటి చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన ఆ విధమైన ఆనందం పొందటం, తర్వాత ఈ నాయకులను కానీ అధికారులను కానీ వాళ్ళని చంపేటప్పుడు డైరెక్ట్ లైవ్ వీడియోలు పెడుచుకుని వాళ్ళని కొడుతుంటే ఆ విధమైన పైశాచిక ఆనందం పొందటం, ఒక సైకోలాగా ఉన్నాడు ఈయన. ఖచ్చితంగా ఈయనకి ఏదో మానసిక రుగ్మత ఉన్నట్టుంది, అది కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి ఆ పార్టీలో ఉన్న మిగతా నాయకులందరూ కూడా మనం చేసేది ఒకటే, మనం ఈ రాష్ట్రంలో బతుకుతున్నాం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటేనే మన కుటుంబాలు బాగుంటాయి. దానికి కావాల్సిన లా అండ్ ఆర్డర్ అంతా కంట్రోల్ అవ్వాలంటే ఇప్పుడున్న వ్యవస్థలు కూడా గతంలో ఉన్న నాయకుల్ని అధికారులను కూడా మనం మార్చాల్సిన అవసరం ఉంది. ఒకేసారి ఆ పని చేయలేరు, కానీ నిదానంగా క్రమేణా అలాంటి పరిస్థితులు చక్కబడతాయి. ఈ ఏదైనా వ్యక్తిగతగాలు వాస్తవంగా ఏంటంటే అక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు ఆ చనిపోయిన కుర్రాళ్ళ గురించి చెప్పింది ఏంటంటే వాళ్ళు మాదక ద్రవ్యాలకి, డ్రగ్స్కి అలవాటు పడ్డారు, అట్లాగే గంజాయికి అలవాటు పడ్డారు అనేది అక్కడున్న ఆ మాజీ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.